ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
అయ్యయ్యయ్యా. సిరి నా సిరి ఆరుండా నార్య బ్రహ్మండ వాళ్ళ సంచారి మద్దురు మానెల్లు మానేటి గడ్డ పన్న తల్లి దేపోడ వీరేంద్రయ్య బుజ్జెప్పిందాన పూనాచారి అమ్మవారు భారత వేల దండమే. స్వామి అదేవి దండామా భూదేవి దండామా
భూదేవి దండమా
లోకల శంకారం దండామా
రో నీకే దండమా
స్వామి దండము నారాయణ
నారాయణ పరమందేమో
పోయవ్వలాల వాళ్ళకించి పోయే పోయే నా ఎన్ని తప్పులున్నా కానీ మన్నించి ఏ రాఘవ
కళలో కథలలో కథలోన పులున్నా గాని జరవర ఇచ్చిపోవారయ్యా జరవర ఓ
రామ
రామ రామ సీతారామ రామోజ రామ రామ
రాఘమ్మ మేలు రామ
రామ రామ రామ రామ
రాఘవ మేలు రామ రామోజ రామ రామ.
ఏ ఇవ్వలేని
పట్టము వాళ్ళు ఏలుతున్నారు
ఏమలేని పట్నమా వాళ్ళు ఏలుతున్నారా?
శివుడు
శివుడు
ఉన్నది
నా శివనందుల
ఏలుతున్నది.
అందులో కోటరా
శివనందుల కోటరా
ఏ
పార్వతి ఏలునా జనానికి
పార్వతి ఏలుదా పంచనాగిరురా.
రామ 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 రామ
రామ రామ రామ ఓ
రామ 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 రామ.
ఎండికొండ పడికొండ
ఒడికొండ ఓ నాయను
ఎండుకొండ ఓడికొండ ఓ దేవతో,
ఏలవాడు శంకరుడా ఓ దేవత
ఏలవాడు శంకరుడా ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత
పదివేల వందనాలే ఓ దేవతో,
నా కొండగట్టు వంజనయ్యా ఓ నాయనా
కొండగట్టు వంజనయ్యా ఓ నాయనా,
నీ కోటి వేల వందనాలే
వందనాలు ఓ నాయనో
కోటి వేల వందనాలే ఓ నాయనో,
నా జనమ్మ రామ రామ
పురి ఓ నాయనా
తల్లిదమ్మ ధరంపూరి ఓ నాయనా,
నా తరంపూరి
పురి ఎలవాడ ఓ నాయనో
ధరంపూరి ఏలవాడ ఓ నాయనో,
అరే నరసింహ
సింహదండవయ్యా ఓ నాయనా
స్వామి నరసింహ దండమయ్యా ఓ నాయనా,
నా కుమరవెల్లి మల్లయ్య
మల్లయ్యా ఓ దేవుడో
కొమురవెల్లి వాళ్ళయ్యా ఓ దేవుడు,
నీ కోటి వేల వందనాలే ఓ దేవత
వందనాలే ఓ దేవుడా
కోటి వేల వందనాలే ఓ దేవుడా,
నా తల్లి రేణుక ఎల్లు
ఓ దేవతో
తల్లి రేణుక ఎల్లు ఓ దేవుడు,
నీకు పదివేల వందనాలే ఓ రేణుక
వందనాలే ఓ దేవత
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
ఏ షిరిడి సాయిబాబా
బాబా ఓ దేవుడో
షిరిడి సాయిబాబా ఓ దేవుడు,
నీకు పదివేల వందనాలే ఓ దేవత.
వేల వందనాలు ఓ దేవుడా.
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా.
నాయనా అగో ఎవరేలే పట్నం వాళ్ళేరని గాని శివుడు ఏలే శివనందుల కోట.
ఏయ్ ఓ ఆహా
అయ్యా, ఇది బలవంత మారదు కథ. ఈ కథను మరి ప్రారంభం చేసే ముందు మన నా పేరు గాజర్ల కొమురయ్య, అందరూ ఒగ్గు కథ బుగ్గయ్య అని అంటారు. మా ఊరు వెళ్ళిన వచ్చన్నపల్లి, మరి మండల వేములవాడ, డిస్టిక్ కరీంనగరు. మరి మా యొక్క రాజరాష్ట్ర కళా బృందముల మరి సభ్యులు మరి బర్మ తిరుపతి, బర్మ సురేషు, మరి నక్క రమేషు, గుంటి లక్ష్మణ్, మరి ఐదుగురితోటి ఈ యొక్క బలవంత మారదు కథ. మరి మొదటి భాగం మరి బలవంత మారదుకు పెళ్లి, మరి పెళ్లి అయింది, పుట్టి పెరిగి పెళ్లి చేసుకొని ఆ భార్య భాగీరథి దేవి తీసుకొని మరి బలంగిరి పట్నం వస్తున్నాడు. ఇక్కడ నుంచి రెండో భాగం స్టార్ట్ చేస్తున్నాము. హాగో రాజ బలవంత మహారాజు భార్య తీసుకొని చల్లు బయలు ఎల్లిండ్రో రయ్యా
భార్య భర్తలైనా
బయలుదేరినోరయ్యా భార్య
బయలు ఎల్లిండ్రో
ఎల్లిన్రోరయ్యా భార్య భర్తలైనా
బయలుదేరినోరయ్యా
భార్య భర్తలైనా లినారు రోరయ్యా నీరు నిమ్మాలెల్లినారు రయ్యా నీరు నిమ్మాలెల్లినారు లైనా ఈ రోరయ్యా బొడ్డు మల్లెలైనా
నీరు నిమ్మాలెళ్ళినారు నిత్త మల్లెలు నిమ్మాలెళ్ళినారు బొడ్డియా మల్లెలైనా అల్లు దాటి
వాళ్ళు దాటి రోరయ్యా బొడ్డియా మల్లెలైనా
చలో చలో
బనుకు బనుకు మిద్దలైనా అల్లు దాటి
దాటి రోరయ్యా బనకు బనకు మిద్దలైనా
వాళ్ళు దాటి రోరయ్యా వరకు వరకు
బనకు బనకు మిద్దలైనా
అడవియా తొవ్వలైనా అల్లు వాటి
ఈ రోరయ్యా అడవియా తొవ్వలైనా
వాళ్ళు వట్టి రోరయ్యా అడవియా తవ్వలైనా
భార్య భర్తలు అటువంటి ఎన్నాడు వారి యొక్క సవారు కచ్చరం కట్టుకొని సవారి కచ్చరం కూకుండి బలంగిరి పట్నం ఎప్పుడు వస్తున్నారో మరి అటువంటి ఆ సవారి కచ్చరం చూసినవా? మరి ఎప్పుడైతే బలంగిరి పట్నంతో విడిచిపెట్టి అరే జంగాలి తొవ్వలైనా తొవ్వ
తొవ్వలైనా రోరయ్యా జంగాలి తొవ్వలైనా
తవ్వటే రోరయ్యా జంగాలే తవ్వలైనా
ఆ జంగల్తో పట్టుకొని మరి ఆ సవారి కచ్చరం అటువంటి చూసినవా? మరి ఎన్నాడు వా యొక్క మరి ఎన్నాడు బలంగిరి పట్నం ఎన్నాడు తొవ్వ మర్చిపోయినాయి. ఆ కొప్పు కొండలు తొవ్వ పట్టుకుని పోతున్నాయి. మరి బలవంతరాజు భాగీరథమ్మ రాని మరి వీళ్ళ కథ ఇట్లా ఉండంగా మరి అడవి లోపల ఏడుగురు దొంగలు మరి ఎప్పుడైతే ఎన్నడు వా యొక్క తొవ్వల కంచెల్ల మరి కాళ్ళ పుట్టున్నది. మరి ఆ మరి వీలే ఊకున్నారు. ఎవరు తొవ్వంటే వస్తారో వాళ్ళని దోసుకొని వాళ్ళ సొమ్ములు గుంజుకొని అలాగ పైసలు గుంజుకొని ఆ పాపగారి ముండలు కొట్టి తిట్టి ఎల్లగొడతారు. ఈ ఏడుగురు మర్రెక్కిర్రు మరి గుడి చూస్తాండ్రు. చూస్తా అంటే పొడిసె దోల బలవంతరాజు బంగారు ఎల్లడు వారి యొక్క రూపంతో భార్యను తోలుకొని అత్తుంటే దగదగ దగదగ మెరుతుంది భాగీరథి దేవి.
అరే చూసినవా మరి ఎక్కడ తొవ్వంటే ఎవరో అత్తు రాజాక రాజు.
ఏయ్ ఆహా అరే ఆ
ఆ రాజును కథం చేస్తాం. ఆ బాగిర్తమ్మని మన ఏడుగురు లగ్గం చేసుకున్నాం రా. ఆ ఏడుగురు దొంగలు చూస్తున్నారు.
అరే ఆ
ఈ దొంగల కథ మరి వీనుండని ఆడికి దగ్గర కొప్పు కొండల్లా రాసభూశక్తి యమగొండ రాక్షసి అది తింటే ఎన్నడు ఆరు నెలలు ఎన్నడు తిండి తింటదట,
ఆ ఏయ్ ఏయ్ అరే ఆ
పంటే ఆరు నెలలు నిద్రపోతుందట.
అరే ఆ ఆ ఆ ఏయ్
ఆడికి ఆరు నెలలు అయింది. ఆ రాక్షసి కొప్పు కొండల్లకేలి అల్లల్లల్లల్లా అని ఏలు అల్లల్లల్లల్లా అల్లల్లల్లల్లా ఆదండి రాక్షసి కొప్పు కొండలు ఏ కొండల్లకేలిరా రాక్షసులు అంటే పరపార కొండాలు పలుగూత ఉన్నాయి. ఏడు దల్ల ఎలుపు ఎలుపన్న పెరిగేనే పన్నెండు దల్ల
పొడవు
ఏడు పొడవన్న పెరిగేరా మేడి కాల ఓలే మెల్లు దింపుకుంటా ఏ గుమ్మడి కాల ఓలే గుడ్లు దింపుకుంటా దాని కాళ్ళు చూడబోతే కడుకూరు తాళ్ళు రా చేతులు చూడబోతే ఏ సెన్నంగి పడతాలు రోమాలు చూడబోతే రోకాలి బండాలు బుర్రా చూడబోతే భువనగిరి గుట్టోలే తలపండు చూడబోతే రామగిరి కీలోలే గుమ్మడికాల ఓలే గుడ్లు దింపుకుంటా పుర్రెలు మెడకు వేసి ఏ రాక్షసి కూడా అంటే రామ
రామ రామ
అయ్యా రక్షతి చూడబట్టే రామ రామ.
రామ
నాలుగు దిక్కుల్లారా రామ
రామ రామ
అయ్యా నాలుగు దిక్కులారా రామ రామ.
అది చూస్తానే ఉన్నాదమ్మా రామ.
శ్రీరామ రామ రామ
అది చూస్తానే ఉన్నదమ్మా రామ రామ.
అబ్బకారు రాసభూశక్తి ఏమకొండ రాక్షసి నాలుగు దిక్కులు పన్నెండు పక్కన ఎప్పుడు చూసిందో చూసేవారు కల్లాగా చూసినవా దాని కన్ను పాడుగాను మర్రి మీద పడ్డది.
ఏ
మర్రి మీద పడవారి కల్లా దొంగలు ఎటు చూస్తుర్రు రా యొక్క బలవంతరాజు చూస్తున్నారు. మరి అటు చూసిన రాక్షసి బలవంత మారదు దగ్గర రాజు దగ్గర కన్ను పెట్టింది. ఏ ఎవడు వీడు? పొడిసే బొద్దు కంకుంది కానీ వీనికి కంకలేదు. దగదగ దగదగ బంగారు మెరుపులు మెరుతున్నాడు. వాని భార్య కావచ్చు అది. పొడిసే బొద్దోలున్నది. వీరి రాజ్యం ఎక్కడ, వీరి దేశం ఎక్కడ? దానికి నూటొక్క మంత్రాలతో రాస భూశక్తి మంత్రాల కత్త పట్టింది. అరిసెల మంచి శస్త్రాలు లొక్కలు మచ్చలోకం మాయలోకం ముగులోకం జగలోకం. చూసేవారి కల్లా బలంగిరి పట్నం వేలవాడు బలవంత మహారాజు.
ఏయ్ దొంగలు మింగుతా అనుకుంది ముందుగాలు, తర్వాత బలవంతరాజు మింగుతా అనుకున్నది.
ఏయ్ అరే
ఏయ్ కానీ నువ్వు ఇల్లాడి మింగుతే ఈ లొక్క పొంటికి అయిపోతాయి.
ఏయ్ అరే ఏయ్
ఏనొక ఇకమా చేసి బలవంతరాను నేను పెళ్లి చేసుకున్నట్టయితే బలంగిరి పట్టణం లోపల ఎల్లడు వాకుదారి ఆవులమంత అరవై ఆవడింది, కొమ్మదారి ఆవులమంత కోటి ఆవడున్నది. రాజు గుర్రాలున్నాయి, ఏనుగలున్నాయి, దొడబెడలు, దుప్పులు.
ఏయ్ ఆ ఆ ఆ ఏయ్ ఆ ఆ ఆహా ఆ
రోజొక్క ఏనుగని తినచ్చు రాజును చేసుకుంటే, రోజొక గుర్రాన్ని తినచ్చు, రోజొక్క ఎల్లడు ఆవును తినచ్చు, రోజొక కోడని తినచ్చు అనుకుంది. పాపకారి రక్షక తన కన్ను మండ ముందుగా దొంగల కథ చేస్తా అని ఎన్నాడు వారొక కొప్పు కొండ మీదకి
ఏయ్ ఆ ఏయ్
అడిగక్కడ పెట్టింది. ఆగో కంచెల మర్రి మీద పెట్టింది. కంచెల మర్రి మీద పెట్టి ఏడు చుట్లు పట్టింది. ఆకాశం విసిరింది.
ఏయ్
కళ్ళతో చూసే బరబర బర మంటలు మంటింది ఏడుగురు. ఎలక్కాయ ముద్ద ఇరవై ఒకటే ముద్ద, ఆ ముద్దను చేసుకుని గుట్కల గుడిగలు బేవు అని బేవు కొట్టింది. బలవంతరాత్రులు తోవంటి ఈ రాసము శక్తి విని ఉంటేనే రాజు బత్తలా, రాజు భార్య బతుకుద్దా?
ఏయ్ ఆ బతకది.
ఆగో ఆయన గుండె చచ్చిపోతారు ఎట్లా అని మంత్రాలు కట్టబట్టింది. ఆ నేను పదహారేళ్ళ పడుసునైతా అని ఆగో మంత్రాలు చదువుకున్నది రాసభూశక్తి.
ఏయ్
ఏల్ మంత్ర కల్లా మంత్రం ఏమి ఇష్టమైన
రామ మంత్రం
మంత్రకల్లా మంత్రమయ ఇష్టమైన రామ
ఏల్ మంత్ర కల్లా
కల్లా మంత్రం ఇష్టమైన రామ మంత్రం
మంత్రకల్లా మంత్రమయ ఇష్టమైన రామ
ఏ అది కట్టు అనంత కట్టురా,
కట్టురా
అది కట్టు ఆనంద కట్టురా,
భూమి కట్టు బొమ్మంటల కట్టు,
భూ తల్లి కట్టురా,
భూమి కట్టు భూమి కట్టురా.
అది కట్టు అనంత కట్టురా, భూమి కట్టు బొమ్మంటల కట్టు, భూత మీద మీద అందులో కడుతూ చూసే వల్ల చూపుల కడుతూ కడుక్కునే కరి మనుషులు కడుతూ
భూమి కట్టు భూ తల్లి కట్టురా.
అయ్యి మంత్రకల్లా మంత్రమయ ఇష్టమైన రామ మంత్రం.
కల్లా మంత్రం ఇష్టమైన రామ మంత్రం.
బల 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 మంత్రాలు చదివి ఒళ్ళు మీద ఎప్పుడు కట్టుకున్నదో. ఏల్ పదారెల్లా పడుసు పిల్ల,
పదహారెల్లా పడుసు పిల్ల,
పడుసు పిల్లరా
పదారెల్లా పడుసు పిల్ల
పదహారెల్లా పడుసు పిల్ల.
ఇయ్య పడుసు.
రాసభూశక్తి పదహారేళ్ళ పడుసు పిల్ల అయింది.
ఏయ్ అరే
పొడిసె పొద్దుకు అంకుంది కానీ ఆ యొక్క రాసభూశక్తి అంక లేకుండా అరవై కోట్ల ఆడళ్ళందం ఒక్కదాని ఒంటి మీద పోసుకొని మరి రంభ ఉర్వశి మేనక తిలోత్తమక అందంగా తయారైంది.
ఏయ్
నెత్తిన కొంగేసుకున్నది. అవ్వా అయ్యా నేను బతకా నేను బతకా అని మూరుకుంటే కూకున్నది.
అరే
చూసినవా బలవంత రాజు ఆ యొక్క సవారు కచ్చర మీన రాంగ చూసిండు.
అరే ఏయ్
అరే ఆ పిల్ల ఎవరో కానీ తల్లి కొట్టిందో తండ్రి కొట్టిండో చేసుకున్న భర్త ఏమన్నాడు, ఈ అడవిలో వాళ్ళు విరివెట్టుకుని చచ్చిపోతున్నా నచ్చినట్టున్నది.
ఆ ఆ ఆ ఆ ఏయ్
నేను రాజాక రాజునైతే ప్రజల కాపాడ ప్రభు బాధ్యత అని భాగీరథిదేవి నువ్వు ఇక్కడనే కూర్చుండు, ఈ నాగమల్లె కూర్చుండు, నేను మందలిచ్చేస్తున్నాను అన్నాడు.
ఏయ్ ఆ ఆ ఆ
హనవారి కళ్ళ భాగీరథి అమ్మ ఏమన్నది, నాదా ఆడి వాళ్ళ మందలించున్నది భావ్యం కాదు నాదా.
వద్దు నాదా అన్నది.
ఏయ్ ఆ
ఇచ్చిదానా నేను అటు పోయి ఇటు వస్తా, నువ్వు ఏం బాధ పెట్టుకోకమని చెప్పి ఎన్నాడు. వారి యొక్క సవారు కచ్చం దిగిండు, నాగబండి దిగి రసభూశక్తి బయటికి వచ్చిండు. హచ్చవారి గల రసభూశక్తి ఎట్టున్నది?
ఎట్లా?
గజకామని మత రూపిని కనతని ఓర్మిని సుడమడలేని సుందరైనా ఏ తల్లి కన్నదో ఇలా నాగదేవి ఆయన దగ్గరకు వచ్చే వచ్చే వారుకు మంతురాల కట్టబడ్డది.
ఆహా ఆ
పపకారం ఉండ మొక్క మీరు కలిగి ఎప్పుడు దింపానో దింప వారికల్లా రాజుకు హాగో భార్య విన మనసు మారిపోయారు.
ఏయ్ ఆ ఓ
అయ్యా భార్య విన మనసు మారిపోయింది, రాజ్యమైన మనసు మారింది, దేశమైన మనసు మారింది.
ఆ ఆ ఆ ఏయ్ అరే
కన్ను మూసిన కన్ను తెరిసిన రాస భూశక్తిని రాజకీయ వెనుక మహా అందగత్తి అనుకుంటుండు. ఈ ఎంత మంచిగుంది హానిత.
అరే ఎవరు సుందరి జగన్మోహిని ఎవరు సుందరి సుందరో ఈ జగన్మోహిని ఎవరు సుందరి
ఆహా ఈ జగని మోగిని ఎవరు సుందరా, ఆహా ఈ జగని మోగిని ఎవరు సుందరి. కాముని తలుపులు జాటిక రేకులు కంతాయి కలబొమ్మలు
ఈ జగన్మోహిని ఎవరు సుందరి
అటువంటి ఎల్నాడు రారాజు ఏమనుకున్నాడు?
ఓ
ఈ సక్కని వరద చూస్తుంటే ఎన్నాడు కళ్ళు కలవరేకులు, ఎన్నాడు వారి యొక్క చిన్నడు వారి యొక్క బొమ్మలు సింగడీలు. ఆహా ఈ ఎంత ఎంత శృంగారం, ఎంత బంగారం. హా రావే బామ, ఓ బామ, నీ ఊరెక్కడా, నీ పల్లెక్కడా, నీ రాజ్యం ఎక్కడా, నీ దేశం ఎక్కడా, నీ పట్టణం ఎక్కడున్నది?
అయ్యో ఏమిటయ్యా రాజా రాజా, నాకు ఊరు లేదు పల్లె లేదు రాజా, నాకు ఊరు లేదయ్యో రాజా, నాకు పల్లె లేదయ్యో రాజా, అయ్యో నాన్న వల్లయ్యో రాజా, అయ్యో నాకు లేరయ్యో రాజా, నాకు తల్లి లేదు నాకు తండ్రి లేదు, అడవి లోపల నేను ఒంటరి అని నేనున్న రాజా, నా పేరు ముదుమాణిక్యం ఉన్నదయ్యా రాజేంద్ర.
ఏమిటయ్య రాజా రాజా, ఊరు లేదు పల్లె రాజా, ఊరు లేదయ్యో రాజా, పల్లె లేదయ్యో రాజా, నాన్న వాళ్ళయ్యో రాజా, నాకు లేరయ్యో రాజా.
నువ్వు కోరుకుంటే రాజో రాజా, నీకు ఇష్టమైతే రాజా రాజా, ఈ కారండ పడివి లోపల గాంధర్వ లగ్గం చేసుకొని రాజా.
కోరుకుంటే రాజా రాజా, ఇష్టమైతే రాజా రాజా.
గగగగగగగ. నీ పేరేం పేట, నాకు ఊరు పల్లెలేదు అన్నది. అన్న వరకుల ముద్దుకు పెట్టుకుని ముద్దు మాణిక్యం, అయ్యా నీకు నా మీద ప్రేమ ఉంటే నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. అడిగ వారి కల రాజుకు సంబరం అనిపించింది. అగో అప్పటిదప్పుడే భాగీరథి పిల్లి కూనోలు వెళ్ళినాడు వారి యొక్క నాగమల్లె కూసున్నది. కన్నతని ఏమి చెప్పిండు? అయ్యో నా బిడ్డ, నీ భర్త ఏమి చేసినా నీ భర్త మాట కింద పెట్టకొని చెప్పిండు అని కలకల కన్నీరు తీసుకున్న నాగమల్లె భాగీరథమ్మ కూసున్నది. మల్లెపూలు దండలు గిల్లి వారం లాంటి వెళ్ళినాడు వారి ఒక గంధర్వ లగ్గం చేసుకుంటున్నారు అడవి లోపల. ఒక రాస భూశక్తి బలమంత మహారాజు.
మరి ఎన్నడు గంధర్వ లగ్గం ఎప్పుడు చేసుకునిదో రాయే నా ముదు మాణిక్యమా నా చిన్న భార్య అని ఎన్నాడు వరకు ముదు మాణిక్యము తీసుకొని వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల గాయంగా
ఎంగా ఉయ్యాలో లా ఉయ్యాలో వెన్నెలగా ఎంగా ఉయ్యాలో
వెన్నెల వెన్నెల
ఎన్నెల వెన్నెల
ఎలా ఉయ్యాలో వెన్నెలగా ఎంగా ఉయ్యాలో
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల గాయంగా
ఏహే
చలో చలో హలో
ఉయ్యాల
ఎన్నెల గాయంగా ఉయ్యాలో మంది నడవంగా
ఉయ్యాలో రంగరో ఉయ్యాలో రంగరో ఉయ్యాలో మంది నడవంగరో ఉయ్యాలో
వెన్నెల గాయంగా
మందిర బలవంత ఉయ్యాలో ముందాడిగయ్యంగా
ఉయ్యాలో ఉయ్యాలో ముందడుగయ్యంగా ఉయ్యాలో
అందర
చిన్న భార్య ఉయ్యాలో రాజు అనుకున్నాడు
ఉండే ఉయ్యాలో ఉయ్యాలో రాజు తోలుకున్నాడే ఉయ్యాలో
చిన్నవారి
నాగబండి వేడికి ఉయ్యాలో రానవద్ద ఉన్నాడో ఉయ్యాలో
నాగబెట్టి వేడికి ఉయ్యాలో రానవత్త ఉన్నాడో ఉయ్యాలో ఉయ్యాలో శరవత్త ఉన్నాడో ఉయ్యాలో
రానవద్ద ఉన్నాడో ఉయ్యాలో
రానవద్ద ఉన్నాడో ఉయ్యాలో చేరవద్ద ఉన్నాడో
ఉన్నాడో ఉయ్యాలో.
నాగబండి వేడికి వచ్చిండు. ముంగడ బండి మీద కూర్చున్నాడు. రాసభూష శంగనగిరి ఆ నాగమల్లె కూకున్నది. బలవంతరాజు పక్క పొన్న పెద్ద భార్య భుజం మీద చెయ్యేసుకుని కూకుండా వచ్చింది. ఇది వారి దాకా ఆ పెద్ద భార్యని వెనుకకు నూకేసింది. ముంగట భుజం మీద చెయ్యేసుకుని కూకుంటే ఆ పెద్ద భార్య భాగీరథి గుండెలు విసిపోతున్నాయి. అయ్యో భగవంతా, నాకు లగ్గమాయి అన్నాడు వారం రోజులు ఆయే, నాకు నెల గడవపాయే, సంవత్సరం గడవకపాయే, దేవుడా ఇదేం అగ్ని పరీక్ష అని కలకల కన్నీరు తీసింది. కానీ నోరు నుంచి ఒక్క మాట లేదు. మరి ఎట్లాడు బలవంత రాజు ఇద్దరు భార్యలు తోలుకొని ఆ బలంగేరి బద్దమైన ఇక ఎట్లా పోతున్నాడయ్యా ఓ పెద్దలారా. డప్పులు డప్పులు రావా మామ నాగులయ్య జోడు డప్పు
నాగులయ్య పులు రావా మామ నాగులయ్య రావా మామ నాగులయ్య జోడు డబ్బులు రావా మామ నాగులయ్య
డప్పులు డప్పులు
డప్పులు డప్పులు రావా మామ నాగులయ్య జోడు డప్పులు రావా మామ నాగులయ్య
అలలలలలలలలల మామ నాగులయ్య
డప్పులు డప్పులు రావో మామ నాగులయ్య
ఏ జోడు డబ్బులు రావా మామ నాగులయ్య ఓ మామ నాగులయ్య రావా మామ నాగులయ్య
గజ్జలు గజ్జలు రావా కళ్ళ గజ్జలు
గజ్జలు గజ్జలు రావో మామ నాగులయ్య
ఆహా
కళ్ళ గజలు రావా మామ నాగులయ్య
జగ్గులు జగ్గులు రావా మామ నాగులయ్య ఒగ్గు జగ్గులు
రావా మామ నాగులయ్య
జగ్గులు జగ్గులు రావో మామ నాగులయ్య
ఒగ్గు జగ్గులు రావా మామ నాగులయ్య మామ నాగులయ్య రావా మామ నాగులయ్య
గాడికెళ్ళి రాజు రావా మామ నాగులయ్య ఏడా బయలల్లు
సిర్రాలు సిర్రాలు రావో మామ నాగులయ్య
జోడు సిర్రాలు రావా మామ నాగులయ్య మా నాగులయ్య రావా మామ నాగులయ్య
బలంగిరి బట్టమేవో మామ నాగులయ్య రాజు బయలల్లు
అలంగిరి పట్నమే ఓ మామ నాగులయ్య రాజు బయలు వెళ్ళరే ఓ మామ నాగులయ్య
ఆ బలవంత మహారాజు ఇద్దరి బాల తోలుకొని వస్తుంటే పట్నం మీద పజవారం చూస్తాండ్రు.
ఏయ్. ఆహా.
మనం బాగింది అవి పెళ్లి పోతుమి, కానీ ఇదే వతి ఇది పాలనాడు యొక్క రాస రాసభూ శక్తిని ఎవరికి ఎరకలే.
ఆ. ఇదేవతి. ఏయ్.
రాజబలవంతరాజుకి ఏమైనా పిసలేసనా?
ఆహా.
పెళ్ళొద్దు, పేరంటవద్దు, లగ్గవద్దు, ప్రజలే నా వాళ్ళు అని వరదాకా లగ్గం చేసుకోకపాయే.
ఏయ్.
నువ్వు ఒక్క భార్య చేసుకున్నాక మళ్ళీ ఇది ఎక్కడికి వెళ్ళొచ్చే?
ఆహా.
కానీ రాజు దగ్గరికి పోయి బలవంత రాజా ఈ రెండోళ్ళు ఎవరయ్యా అని అడిగే దమ్ముంది ఎవరికన్నా?
ఆ. అరే. ఆ. మా ఊలకున్నదిరా మనకు.
లేదు.
ఏయ్.
ఆ యొక్క ప్రజలకు ఏమని చెప్తుండు?
ఆ.
ప్రజలారా, నా చిన్న భార్య, నా చిన్న దొరసాని ముదుమారిక్కం, మీకు కూడా చిన్న దొరసాని ఆ అని ప్రజలు చెప్పిండు.
హాయ్. ఆ. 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 ఏయ్.
ప్రజలు చెప్పి ఇంట్లో తీసుకొచ్చి వెళ్ళినాడు. వాళ్ళ యొక్క ఇల్లు చూపించిండు వాళ్లకు. రాజుల కచేరికి వెళ్ళిపోయిండు బలవంత మహారాజు.
ఏయ్. ఆ.
మరి బాగిరి తమ చూసిండ్రా, అయ్యో నాన్నడు కుడికాలు పెట్టి ఇంట్లోకి వేయింది.
ఆ. ఆ.
మరి ఎప్పుడైతే ఇల్లంతా వారు చూసింది, అయ్యో నా అత్త మామ లేరని చెప్పి నా భర్త ఆ పార్వదేవి పూజ మందిరం పాడుపడిపోయింది.
ఆ.
పూజ మందిరంలోకి వచ్చింది.
ఏయ్.
ఆ యొక్క బల్లి పాత్ర దులిపేసి పోటులు కడిగి ఆ యొక్క పోటులకు పూజ కట్టింది.
ఆ.
తల్లి పార్వతమ్మ, ఎక్కడ నువ్వు నా తల్లి ఆదిశక్తి అమ్మవారు జ్యోతి ముగ్గురమ్మల గన్న మూల కుటుంబ జయమైన లోకమాత
అరే. ఆ.
మా అమ్మాయి తల్లి మాదేవరా శంభులి విల్లాలి గలకల్బోలు శివశక్తి శాంభవి నవదుర్గిని మహిషాసూరమర్దిని కొల్లాపురి బలగంకరే సమగ స్పందన కమల పువ్వుని భగవతి శ్రీ రాజరాజేశ్వరి తల్లి నువ్వే నాకు దిక్కు.
ఏయ్.
తండ్రి శంకర ఓం నమ శివాయ.
ఆ. ఏయ్.
తండ్రి వేములవాడ రాజన్న నువ్వే దిక్కు అనుకుంది.
ఆ.
ఎన్నాడు వారి యొక్క పార్వదేవి పూజ మందిరంలో పూజ చేసుకుంటే ఆ తల్లి కూర్చున్నది.
ఆ.
ఈ తల్లి కథ పూజ మందిరంలో ఉండనిగా.
ఏయ్.
ఈ రాజభూశక్తిరో
ఓ.
అయ్యా రాజభూశక్తి ఆగో ఆడికి ఇంత ఇంత వారం రోజులా
ఏయ్. ఆ. ఆ.
దానికి తిండి లేదు, తిప్పలేదు.
ఏయ్.
అది అన్నం తింటదా, నీళ్లు తాగుతుందా?
ఆ. తాగది.
అది తినేది ఎలడు మదమాంసాలు, రక్తం దుర్రేది.
ఆ. ఏయ్.
మరి ఎప్పుడైతే వారం రోజుల నాడు బలవంతరాజు కత్తుండు పోతుండు, పెద్దవారిని మర్చిపోయిండు.
ఆ. ఏయ్. ఆ.
ఇక దీని మోజుల్నే ఉండే కచేరికి వెళ్ళి పోయినాక రాజక్క పుల్ల గుర్రం, నెట్టు సుక్క కలమ తోక గుర్రం, ఊపుతే గుర్రం ఊతుంది, కయ్యాను గుర్రం కాలు దూతుంది.
ఆ. ఆ. ఏయ్. ఆ.
అది గుర్రం మీద కన్ను పెట్టింది రసభూశక్తి.
ఆగో రాజు పక్కనకి వెళ్ళేసింది కలికి గాంధారి అల్లా.
ఏయ్
మంత్రాల కట్టబట్టి రాజు ముఖ మిగలు దూడిసింది. రాజు సచ్చినట్టు పడిపోయిండు.
ఏయ్
మరి మాలివికెళ్ళి దబ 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 కిందికి వచ్చింది. పన్నెండు కండాల పట్టు వరిసింది మొట్టమొదలు.
ఏయ్
ఈ పట్టు నేను పోయేదాకా ఉండాలి, రాజు కుటుంబం కథ చెప్తాను కొన్ని మనసులా.
ఏయ్ ఏయ్
ఏయ్ ఆ యొక్క పట్టులు లేవడ్డది, పిరికడ బండారు బట్టి వాళ్ళు వినగొట్టుకున్నది. పుట్టు పుట్టు అంటే ఎల్నాడు వాళ్ళొక ఎల్నాడు ఏడుదల ఎలుపు పండుదల పొడుగు పెరిగి మేడికల్ల మెడలు దింపి గుమ్మిడికల్ల గుడ్లు దింపి రాక్షసి అవతారం ఎత్తింది. ఆగో ఎప్పుడైతే ఆ యొక్క పుల్ల గుర్రాన్ని అందుకున్నది, నాలుగు గల్ల బట్టి చలి గిర్రా గిర్రా రోజు
పరవట్టేనా
గిర్ర గిర్ర రోజు పరవట్టేనా
గిర్రా గిర్రా రోజు పుదమున్నది.
గోవిందా
అయ్యి గిర్ర గిర్ర రోజు పరవట్టేనా.
గిర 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 దింపింది, ఆకాశ విసిరి కొట్టింది రాక్షసి. ఇసిరి కొట్టి కళ్ళతో చూడంగానే అటువంటి ఎన్నాడు అటువంటి గుర్రం ఎన్నాడు బలబల మంటలు మండి మరి తాటికాంత పూతాయి. నా చేతుల వాడబట్టే ఓ దేవుడు,
ఇప్పుడు పడవట్టే ఓ దేవుడా,
చేతుల వడబట్టే ఓ దేవుడా,
చేతుల వాడబట్టే ఓ దేవుడా.
చేతుల పడవట్టే ఓ దేవుడా.
చేతుల వడబట్టే ఓ దేవుడా.
ఆ గుర్రం ఆగో తాటికి అంత ముద్ద ఈ చేతుల పడంగానే ఆ యొక్క ముద్ద తీసింది, గుర్రాన్ని గుండిగలు వేసుకున్నది. గోయిందన్నది బేవు అని బేవు కొట్టింది.
ఏ ఆహా
మళ్ళా పట్లకు వచ్చింది. పడుసు పిల్ల పదహారేళ్ళ పడుసు పిల్ల అయింది. రాజు దగ్గరకు వచ్చింది. మంత్రాల కట్టబట్టి మోక మీకెళ్ళి చూడవంగానే రాజు ఎన్నాడు ఎప్పుడో ఎన్నాడు మంత్రాలు మాయమైపోయినాయి. రాజు పక్క లోపల వండుకుంది పాపకారి రక్షాసి. మరి గుర్రాల తోడుంటోడు ఎన్నాడు నా పారి రావన్న, మరి నా పారి రావన్న గుర్రాలు దోముకుంటా వచ్చేటోడు.
అరే
మరి నా పారి రావన్న గుర్రం ఎక్కడ వా రాజు ఎక్క గుర్రం రాజు గిట్ల తెలిసినా మా పాను తిత్తనని చెప్పి నా పారి రావన్న పన్నెండు ఎటు పన్నెండు ఆవిడ తిరిగిడు గుర్రం కొరకు. కానీ గుర్రం ఎక్కడ దొరుకుద్ది, అది రాక్షసి కడుపులు ఉండే. ఇక ఎట్లా నేను రావుతాను చెప్తానా అని రాజు వేడికి వచ్చి రాజబలం అంతా మా రాజా నువ్వెక్క గుర్రం లేదు, ఒరే మురుకుడా ఎడవాడ గుర్రం అని గిరిగిరి గిరిగిరి దింపిండు.
లేదయ్యా.
వాడిని కొరట పట్టి కుక్కను కొట్టినట్టు కొట్టిండు. వాడి కింద వాడి బొరుతుండు, అయ్యా నీ బాంచను గుర్రం నీ పొద్దు కట్టేసిన దానం పెట్ట నీళ్ళు పెట్టిన తండ్రి, కానీ గుర్రం వాడి మీద తెలియదు.
తండ్రి లేదు.
బిడ్డ గుర్రం తీసుకురాపోతే నీ పానం ఎంత అనగానే పోతుందని చెప్పి ఆ రాజ్యం విడిచిపెట్టి ఆ యొక్క నపరుడు వెళ్ళిపోయింది. వాని కథ అట్లా ఉండని మాడికి మూడు రోజులు అయింది. ఈ రాక్షసి కళ్ళ చూసింది ఈ నపారి వాని కొట్టంగా రేపు ఒకళ్ళ నన్ను కట్టిన కొడతారు కావచ్చు అని చెప్పి నిందే పెద్ద భార్య పెడతాను అనుకున్నది.
రాజు వన్నాక కలికి గంధారి అల్ల మళ్ళా పట్టు బయటకు వచ్చింది.
ఏయ్
ఏడుదాల ఎలుపు వారికి రాక్షసి అవతారం ఎత్తి ఇక్కడికి దగ్గర కోడల మంద ఆవుల మంద ఓ అంటే మంద ఓ అంటుంది.
ఏయ్ ఏయ్
ఆకుదారు మంద అరవై ఆవిడ, కొమ్మదారు మంద కోటి ఆవిడ, పంగదారు మంద పది ఆవిడ ఉంది. అల్లకేలి ఒక్కడు తింటా రాజు ఏర్పాటు చేస్తాడా అని చెప్పింది.
ఏయ్
ఈనాడు వారి యొక్క దొడ్డి వేడికి వచ్చింది. నా శిల దూడను పట్టారు.
ఓ
అయ్యా శిల దూడను పట్టింది, ఆకాశం విసిరేసింది. ఎలకాంత ముద్దు వేసుకుని గుండి వేసుకుంది.
అరే
మరి ఇంకో శిల దూడను పట్టింది. సాధుల చేతులు పట్టి పొలపొల పొలపొల వలగ చేరింది. రక్తం కడుపులో జుర్రింది. తాంబూల మాంసం పట్టుకున్నది. దొబ్బలు గుండెలు కార్యాలు పట్టుకున్నది. ఆ రక్తం పట్టుకున్నది. రక్తం పట్టుకొని ఎల్నాడు వారి యొక్క బాగిర్తి వేడికి వచ్చింది. బాగిర్తి వేడికి వచ్చి మంచ కింద రక్తం బారమోసే తలాపు తాంబోడు మాంసం పెట్టింది. మూతికి రక్తం పూసింది. కుడి చేతిలో కార్యాలు, ఎడమ చేతిలో గుండెలు దొబ్బలు పెట్టింది. దొబ్బలు పెట్టి ఏర్పడకుంటే ఇంత రాజు పక్కల మళ్ళా వండుకున్నది. కరకర కరకర పొద్దు ఒడవంగా మరి ఏడుగురు దాసళ్ళు కళ్ళ చూసిరి. బాగిరి తమ్మను వెళ్ళాడు ఆ యొక్క పాడబడ బంది కళ్ళు వేసిరి మొట్ట మొదలనాడు. మరి ఎల్నాడు వాడంగా పాడంగా రాజు ఎల్నాడు నా వీణ మనసు దాని ఇదే పడుతుందని చెప్పి దాన్ని పాడబడ్డ బంది కళ్ళు ఎల్నాడు వేసినప్పుడు మరి ఎల్నాడు వారి యొక్క ఏడుగురు దాసళ్ళు పోతురు, రోజు గంజి పోతురు, కడిగేస్తున్నారు. ఆనాడు వచ్చిండ్రు. మరి వచ్చేవారికల్లా ఆ యొక్క భాగీరథి దేవికి దుబ్బలు గుండెలు కార్యాలు ఎలాంటి చేతులు ఉన్నాయి. మేము బతకమన్నారు. బలవంత రాజు వేడికొచ్చి రాజా చూసినవా నీ చిన్న భార్య పెద్ద భార్య భాగీరథి దేవి అది మనిషి కాదు అని చెప్పి ఎప్పుడు చెప్పిరో ముదుమాణిక్యం ఏమన్నది, బలవంత రాజా నీ పెద్ద భార్య మనిషి అనుకున్నావా?
ఏమన్నది? కాదు.
కాదు, రాక్షసి, రాసభూశక్తి, యమగొండ రాక్షసి. నా మాట అబద్ధమైతే చూడు బొమ్మన్నారు అని వారికల్లా బలవంత రాజు వచ్చిండు. అచ్చి చూసే వారికల్లా దొబ్బలు గుండెలు కార్యాలు చేతులు కనబడ్డాయి. తినగడిగి నేను తెచ్చుకొని తలాకు పెట్టుకున్నది. దీని ముఖం చూడా రే కడికిలారా, దీని దండ్రేకలు పగ్గాలు పెట్టి గొరగొర గొరగొర గుంజుకపోయి కడిగల అమ్మ బండ వీగినా దీని వండ పెట్టి కరకర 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 గొంతులు కోసి హాగో ఎప్పుడైతే దీని కనుగురు రక్తం తెమ్మన్నాడు బలవంత రాజు.
అయ్యా, ఈ బలవంత రాజు కథ మరి రెండో భాగము వీడికి సంపూర్ణము. మరి నా పేరు గాజర్ల కొమురయ్య, అందరూ ఒగ్గు కథ బుగ్గన్న అంటారు. నా గ్రామం అచ్చన్నపల్లి, నేను ఉండేది వేములవాడ, జిల్లా కరీంనగరు. ఈ మా రాజరాజేశ్వర కళా బృందము, నా బృందంలో పనిచేసే సభ్యులు మరి బర్మ తిరుపతి, బర్మ సురేష్, మరి గుంట లక్ష్మణు, మన నక్క మరి రమేష్. మరి యొక్క కథ ఇడికి రెండో భాగం సమాప్తం. మంగళ మానిపాడరమ్మ కొమురవెల్లి మల్లయ్య మంగళ జాతులు రాయమ్మ,
రమ్మ గల జ్యోతిరోయమ్మ.
మంగళ మాని పాడారమ్మ మంగళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మానుపాడు సూరంగాల మానులల్లా
అమ్మ.
మంగళ మాని పాడు రంగాల మానులల్లా.
ఏ గ్రామం భర్త.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.